Good news! Central Americalo M B B S just thirty-four lakhs. Columbus Central University.
ఏంటి అర్జెంటుగా రమ్మన్నారు?
నువ్వు యూత్రా, నీ స్ట్రెంగ్త్ ఏంటో నేను చూడాలిగా. ఇలాంటి పనులకి అతను వేస్ట్.
మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో, నీ లైఫ్ హ్యాపీగా ఉంటది.
తొందరగా ఓపెన్ చెయ్యి, ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి.
అలాగే.
త్వరగా చెయ్యి వెయ్యరా. అయ్యో రాంగ్గా తిప్పుతున్నావురా.
ఓ ఓకే.
ఎలా తిప్పు. ఆ, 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 అబ్బా
నో నో నో, నువ్వు నువ్వు తెరవమన్నది మూతనే.
అవును
నువ్వు ఓపెన్ చేసింది దీన్నే.
అవును.
ఓహో, అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది హార్లిక్స్ నా?
అవును. ఏంటా చూపులు? అసలు ఇక్కడ ఏం జరిగిందని?
అబ్బాయి ఏం జరగలేదు, ఏం జరగలేదు. This is too much.
ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు?
వాడికి అర్థమైంది, దీనికి అర్థమైంది.
రేయ్ మెల్లగా.
హలో, మీరు చెప్పినట్టు మా ఫ్యామిలీతో అర్జున్ని తీసుకొచ్చాను.
Very good.
మీరెక్కడున్నారు?
హలో,
ఎందుకు వాడిని ఇక్కడ తీసుకురమ్మన్నారు బావా?
నన్ను నా ఫాదర్ని నడి రోడ్డు మీద నడిపించిన వాణ్ణి బతకనివ్వకూడదు.
వాడు వచ్చే పౌర్ణమిలోపే చచ్చిపోతాడని నీలకంఠ శాస్త్రి గారు చెప్పారు కదా, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు?
వచ్చే పౌర్ణమి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు. మనం ఏం చేయబోయేది ముందే వాడికి తెలియడం వల్లేగా ఏదో మ్యాజిక్ చేసి తప్పించుకుంటున్నాడు. ఈసారి వాడికి తెలియకుండానే వాడి స్టోరీ నేను ఫినిష్ చేస్తాను.
ప్రేమ్,
కంగారు పడదు, మన చేతికి మట్టి అంటుకోదు.
ఏం చేయబోతున్నారంటే?
వాణ్ణెలాగైనా జైంట్ వీల్లో ఏడో నంబర్ సీట్లో కూర్చోపెట్టండి.
కూర్చోపెడితే
జైంట్ వీల్ ఆపరేటర్కి యాభై వేలు ఇచ్చాను. ఏడో నంబర్ సీట్లో ఉన్న వైట్ రాడ్ని ఆ ఆపరేటర్ కట్ చేసి పెట్టాడు. జైంట్ వీల్ స్పీడ్ పెరగ్గానే సీటు విరిగి కింద పడిపోతుంది. వాడి ప్రాణం పైకెగిరిపోతుంది.
రే రే, మనందరం జైంట్ వీల్ ఎక్కుదాం, అదే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సరే డాడీ.
పైకెళ్తే సిటీ మొత్తం కనిపిస్తుంది, సరేనా?
రండి వెళ్దాం.
ఏ లడ్డు,
రే రే రే, నువ్వు వెళ్ళొద్దు.
నేను వెళ్తాను.
ఆ వెళ్ళు, కానీ ఏడో నంబర్ సీట్లో కూర్చోవద్దు, అది నా సీటు.
హా, నేను అక్కడే కూర్చుంటాను.
రే రే,
రండి.
త్వరగా ఎక్కువై నువ్వు ఎక్కు. అమ్మా ఇది పట్టుకో, నేను కూడా జెయింట్ వీల్ ఎక్కుతాను. రా అర్జున్.
మీరు చెప్పినట్టు వాడి ఏడో నంబర్ సీట్లో కూర్చునేలా చేశాను.
Very good. ఇంకా సేపట్లో వాడు యమలోకానికి వెళ్ళిపోతాడు.
లడ్డు, ఏమండి, ఏమండి, లడ్డు చూడండి. అందరూ ఎక్కేటప్పుడు భయపడ్డాడు. అర్జున్ వెళ్ళి కూర్చోగానే ధైర్యంగా వెళ్ళి అర్జున్ పక్కనే కూర్చున్నాడండి.
అర్జున్ పక్కన? ప్రేమ్ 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 ప్రేమ్, ఆ జైంట్ వీల్ ఆపనండి.
ఎందుకు?
అర్జున్ ఒక్కడే ఉంటే పర్వాలేదు, వాడితో నా బిడ్డ నా బిడ్డ లడ్డు ఉన్నాడు.
ఉంటే ఏంటి?
ఉంటే నా లడ్డు కూడా చచ్చిపోతా.
పోనీ
ప్లీజ్ ఆపమనండి, మీ కాళ్ళు పట్టుకున్నాను, ఆపమనండి.
ఏంటన్నయ్య, ఏం జరిగింది?
అర్జున్ని చంపడానికి వాడు కూర్చున్న సీట్ రాడి కట్ చేసి పెట్టాడమ్మా.
ప్రేమ్, ఆపమని చెప్పండి ప్లీజ్.
అది ఆపమంటే మన పెళ్ళ అయిపోతుంది.
నీ పెళ్లి కోసం ఒక పసివాడి ప్రాణం బలి తీసుకుంటావా?
అంటే నీకు నాకంటే ఆ బిడ్డ ప్రాణమే ముఖ్యమా?
నీకంటే ఆ బిడ్డ ప్రాణమే కాదు, నాకు నా అర్జున్ ప్రాణం కూడా ముఖ్యమే.
నేను ఇంతకాలంగా నిన్ను పిచ్చివాడిలా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు వాణ్ణి బతకనివ్వను, చంపేస్తాను.
నో! అర్జున్, నువ్వు కూర్చున్న సీట్ రాడ్ ఈ ప్రేమ్ కట్ చేయించాడు.
భయపడకు, భయపడలేదు.
అయ్యో వదినా, అర్జున్ లడ్డు, అర్జున్ కాపాడు, అర్జున్, అర్జున్ నా బిడ్డ ప్రాణాలు కాపాడు అర్జున్.
లడ్డు, నన్ను గట్టిగా పట్టుకో.
అర్జున్ సూపర్.
మిత్రమా, పిట్టలాగా వచ్చి బాబుతో ల్యాండ్ అయ్యావు. I like your guts.
Super బంగారు.
ఓకే.
ఆగరా. ఇంకోసారి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపించావంటే చంపేస్తాను.
అర్జున్.
ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబు.
రే, టీ తీసురా.
వాహనం నడుపుతూ
అయ్యా, తమరు పెద్ద జ్యోతిష్యులు కదా?
అవును.
జాతకాలే కాదు, చేతి రేఖలు కూడా చూస్తారా?
చేతి రేఖలు ఏమిట్రా, నుదుటి రేఖలు కూడా చెప్పగలను.
అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా?
కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కలా వంకర మహేష్గా తిరుగుతావురా.
ఆ తర్వాత
అదే అలవాటైపోతుందమ్మా.
ఛీ, పొద్దున్నే వీడియో చూపించాను.
ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవైన జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు.
జార్జ్ బుషా? అతనెవరు?
ఆ జార్జ్ బుష్ అయ్యా, అమెరికా ప్రెసిడెంట్. ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా?
సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు.
సచిన్ టెండూల్కరా? వాడెవడు?
ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా? థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా. వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడు ఎలా అయ్యావయ్యా? సిగ్గులేదు.
Okay okay okay. Milkha Singh తెలుసా నీకు?
మిల్కా సింగ్ వాడెవడు?
ఆ మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా?
వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా.
వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా.
ఓహో.
ప్రస్తుతం మీ ఆవిడ కీప్ చేస్తుంది వాడే.
సుగుణా, ఒసేయ్ సుగుణా!
వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు?
నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళాం గురించి చెప్పాడు.
సుందరి, సుందరి.
ఎవడి పెళ్ళాన్ని ఎవడుంచుకున్నాడో చెప్తున్నావు, బానే ఉంది.
ఓకే, నా పెళ్ళామా?
మరి నీ పెళ్ళాం సంగతి ఏంటి?
నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు.
ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు తెలుసా నీకు?
ఆ ఏమిటి చంద్రముఖి సినిమాక నా పెళ్ళాన్నా?
Yeah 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 yeah.
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయ్యా, గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది. వర్షాలు లేవు, వ్యవసాయం ఆగిపోయింది. సగం మంది ఈ ఊరి నుంచి వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం గవ్వలు వేసి పస్తి చూస్తూనే ఉన్నాం. గుడి తలుపులు మాత్రం తెరుచుకోవటం లేదు. ఈ సంవత్సరం మీ చేతులతో గవ్వలు వేయండి, ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
జాతకం మనిషికి మాత్రమే కాదు, దేవుడికి ఉంది. గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది. ఎల్లుండి పౌర్ణమి సాయంత్రంలోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి.
గుడి తలుపులు ఎవరు తెరుస్తారు?
ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు. కాని ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడి పడనట్టుగా అటూ ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచేవాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది.
ఏయ్, భార్య అంటే భర్త కాళ్ళ మీద పడాలన్నది నేను నమ్మను. చదువుకున్న దానివి, ఆ మాత్రం తెలీదా? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు మొరటు మనిషి అయిన సత్య ఇష్టం. ఇలా ఏడ్చే సత్య నాకొద్దు.
భయంగా ఉంది అర్జున్. రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నీలకంఠ శాస్త్రి చెప్పింది గుర్తొస్తేనే నాకు నిద్ర రావడం లేదు.
<laughs> నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి, మనల్ని కలిపింది ఆ దేవుడు. నా బంగారు నాతో ఉన్నంతకాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు. నువ్వు ఫోటో ముందు విగ్రహం ముందు నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు, కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్గా నా దేవుడిని అడిగి తీసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు అర్జున్?
నిజం సత్య, దేవుణ్ణి నా కళ్ళారా నేను చూశా. నమ్మరు, ఎవరు నమ్మరు. మొదటిసారి ఆయన్ని చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను. నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేత చేయించి నమ్మించాడు.
చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు, కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది.
అర్జున్, నీలో ఏదో ఒక పవర్ ఉందని నాకు తెలుసు, కానీ అది దేవుడిచ్చిన శక్తి అని నేను నమ్మలేకపోతున్నాను.
<laughs> నమ్మకం కలిగిస్తాను. నాకు ఏ హాని జరగదని ఆయన చేతే చెప్పిస్తాను.
అర్జున్, అర్జున్!
మిత్రమా,
బంగారు, ఏంటి వేషం?
ఇప్పుడు నేను నీ భక్తున్నయ్యా.
భక్తుడువా? అయితే దేవుడు ఎవరు?
నువ్వే.
నేనా? నేను మనిషిని.
మనుషుల్లోనూ దేవుడుంటాడు.
మనుషుల్లో దేవుడా? ఎలాగా?
సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు.
నేనెవరికి సహాయం చేయలేదు, నేనెలా?
నీ దగ్గర సహాయం అడగటానికి ఇప్పుడు నేనొచ్చాను.
సహాయమా? నేనా? నీకా? ఏం మాట్లాడుతున్నావు బంగారు?
చాలా ఏళ్లగా మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తో నువ్వు తెరవాలి.
గుడి తలుపులు నేను తెరవాలా? ఇదేం తమాషా, నువ్వు తెరవలేవా?
నువ్వక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది.
నేను గుళ్ళో పుట్టానా?
ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తోనే తెరిపించాలని ఇన్నాళ్ళు ఎదురుచూశాను. మిత్రమా, వెళ్ళు, నీ చేతులతోనే ఆ గుడి తలుపులు తెరు.
నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను. ఇంతలో నువ్వు నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నా. ఇంకేం అడుగుతాను?
నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది.
అయితే నేను ఇప్పుడే తలుపు తెరుస్తాను.
ఆగు మిత్రమా, వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు.